జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
నవంబర్ మాసమైనటువంటి 11వ నెలలో మకర రాశి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి చివరగా 16 నుండి 30వ తారీఖు వరకు ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయని దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా 16వ తారీఖు శనివారము పాడ్యమితో మొదలుకొని 30వ తారీఖు శనివారము చతుర్దశితో ముగిసే ఈ 15 రోజుల వ్యవధి కాలంలో స్త్రీలలో కానీ ఆడవారిలో కానీ మగవారిలో కానీ ముందస్తుగా వాళ్ళ కుటుంబంలో సంతానమైనటువంటి బిడ్డల వలన, పుత్రుల వలన కానీ పుత్రికల వలన కానీ కుటుంబ తల్లిదండ్రులకి పుత్రోత్సాహములు కలిగేటటువంటి ప్రయత్నాలు ఈ సమయకాలంలో ఈ రాశి కలిగినటువంటి తల్లిదండ్రులు ఆ బిడ్డల వలన సంతోషించదగినటువంటి అంశాలని తప్పకుండా వీరికి ఆనందం కలిగించేటటువంటి పరిస్థితులు జరుగుతుందని చెప్పవచ్చు. ఉదాహరణకి సంతానం లేక బాధపడే తల్లిదండ్రులు కానీ, పిల్లలు ఎవరైనా చెప్పిన మాట సరిగ్గా వినక రతమతంగా తల్లిదండ్రులకు ఎదురు తిరుగుతూ వాళ్ళ క్రమశిక్షణలో లేకపోవటం వల్ల దానివల్ల డిసప్పాయింట్ అయినటువంటి తల్లిదండ్రులు, పిల్లల పలానా విషయంలో ఆపర్చునిటీస్ మిస్ అవుతూ వారికి సంబంధించిన ఏ కార్యక్రమాలు అయితే అనుకున్నామో అది సకాలంగా జరగకుండా ఆగుతున్నటువంటి పనుల వలన బాధపడుతున్న తల్లిదండ్రులకి, ఇలా చెప్పుకుంటూ పోతే బిడ్డల పరంగా ఏదైతే తల్లిదండ్రులు గత కొంతకాలంగా ఒక అంశంలో వేదన పడుతున్నటువంటి సంఘటనలు ఉన్నాయో ఆ సంఘటనలు వీరికి శేషంగా మారి, అంటే సున్నాగా మారి దాని నుంచి ఒక సక్రమమైనటువంటి ఫలిత ప్రభావాన్ని అందుకునేటటువంటి ప్రక్రియ జరుగుతుంది. కనుక దానికి సంబంధించి ఏదైనా అంశాలు ఉండి చేయవలసిన కార్యక్రమాలు ఉంటే వాటిని పూర్తి చేసుకోవటము చాలా మంచిది. అదే మాదిరిగా ఆర్థిక పరిస్థితులైనటువంటి కుటుంబ వ్యవహారాలు ఎందు మీరు ఇచ్చినటువంటి రుణాలు మీ దగ్గర తీసుకున్నటువంటి వారి దగ్గర మీరు వసూలు చేసేటటువంటి ప్రక్రియలో కొన్ని గొడవలు అవ్వటము, వారితో కొన్ని విభేదాలు ఏర్పడటము, అనుకోని కాస్త శత్రుత్వం కూడా మీకు తయారయ్యేటటువంటి ప్రభావాలు కూడా జరగచ్చు. కాబట్టి రుణాలు ఇచ్చే కాడ వసూలు చేసే కాడ మాత్రము ఈ సమయకాలం ఎందు మీకు ఆవేశము కానీ కోపము కానీ ప్రదర్శించేటటువంటి ప్రయత్నం చేయటం అది మీకు అంత సబబుగా ఉండదు. కనుక ఈ సమయకాలంలో మీరు ఆవేశాలకి తర్వాత మీ మనసు కనిపించినటువంటి అంశాల మీద నడవటానికి ఎక్కువగా ఆలోచన పెట్టుకోమాకండి. ఇది కూడా మీరు గుర్తుంచుకొని చేయవలసిన పని. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి మనసు పరంగా కుటుంబ వ్యవహారాలు ఉన్నటువంటి శుభకార్యాల ప్రభావంగా కొంత ఉత్సాహంగానే కొన్ని కార్యక్రమాల మీద పాల్గొనటము, కొంత ఫ్యామిలీతో ఏదైనా వెకేషన్స్ కానీ, ఏదైనా బయట దేవాలయాలకు భగవంతుడి సంకల్పాలకు సంబంధించిన కార్యాలు కానీ, కొన్ని ఉల్లాసంగా వారి యొక్క మానసికమైనటువంటి జీవనాన్ని మలుచుకునేటటువంటి విధంగా కొన్ని పరిస్థితులను ఎదుర్కొనే ప్రయత్నాలు కూడా చేస్తారు. ఇక ఈ రాశి కలిగిన వారికి కుటుంబంలో వాహనాలు కానీ, విలువైన వస్తువులు కానీ, భూమికి సంబంధించి ఏదైనా ముఖ్యమైనటువంటి అంశాలకు సంబంధించినవి కొనుగోలు చేసే ప్రక్రియలు కూడా ఈ సమయకాలం ముందు ఈ మకర రాశి కలిగినటువంటి జాతకులకు జరగటము, కుటుంబంలో తల్లిదండ్రులతో, అన్నదమ్ములతో, ఏదైతే కుటుంబ సభ్యులతో మీరు గతంలో ఉన్నటువంటి కొన్ని విభేదకరమైన అంశాలు ఉంటాయో అవి కూడా కాస్త మరుగున పడతాయి. కొంతమంది మాటలు లేని వారితో, అంటే మీకు కొంత మాట్లాడుకోవడం కూడా వీలు పడుకోకుండా వదిలేసుకున్న స్నేహాలు కూడా కలిసేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. ఇక ఈ రాశి కలిగిన వారికి కుటుంబంలో భార్యాభర్తలుగా చాలా సక్రమంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇంటి చికాకులైనటువంటివి మాత్రం తప్పకుండా మీకు కనుమరుగవటము, మీలో మీకు మధ్య ఆప్యాయత అభిమానాలు ఏర్పడటం జరుగుతుంది. కొంత నరదృష్టి, తర్వాత మీకు చెడు చేయాలనుకున్నటువంటి శత్రువులు, వ్యక్తుల నుంచి మాత్రము కాస్త అప్రమత్తంగా ఉండటం చాలా మంచిది. శుభ కార్యక్రమాలు, బంధుమిత్రుల ప్రయాణాలు, కుటుంబంలో శుభాశుభప్రదమైనటువంటి అంశాల గురించి చర్చించేటటువంటి కార్యక్రమాలు కూడా జరుగుతాయి. పెళ్ళిళ్ళు, వివాహాలు, గృహ మార్పిడులు, స్థల మార్పిడులు, స్థాన మార్పిడులు కూడా మీకు జరిగేటటువంటి ప్రక్రియలు కూడా ఉన్నాయి. కనుక మీరు కొన్ని చెడు వ్యసనాలకి, చెడు అలవాట్లకి వీలైనంత వరకు దూరంగా ఉంటే ఈ సమయం ఇంకాస్త మీకు చాలా సంతోషంగా ఉంటుందని చెప్పవచ్చు. అలాగే ఈ కార్తీక మాస కాలంలో చివరగా మీకు ముగిస్తున్నటువంటి తిథులు కాబట్టి ఏదైనా దైవ కార్యక్రమాలు చేయవలసినవి ఉండుంటే వాటిని వీలైనంత వరకు పూర్తి చేయండి. తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.